Hello everyone, welcome back to my channel.
ఈ వీడియో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ మనము కర్ణాటకలోని దాదాపు 800 ఏళ్ల నాటి చరిత్ర గల ధర్మస్థల మహాలింగేశ్వర ఆలయం దగ్గరికి వచ్చాం. ఇక్కడి స్వామి పేరు శ్రీ మంజునాథేశ్వరుడు. ఇక్కడ ప్రతిరోజు వేలాది మంది భక్తులకు ఉచిత అన్నదానం జరుగుతుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ ఆలయాన్ని హెగ్డే జైన కుటుంబం చూసుకుంటారు, కానీ పూజలు మాత్రం హిందూ పండితులు చేస్తారు. ఇది మత సామరస్యానికి గొప్ప ఉదాహరణ. ఆలయం బయట ఉన్న అద్భుతమైన రథాలు ప్రతి సంవత్సరం జరిగే మహోత్సవంలో స్వామి ఊరేగింపుకు ఉపయోగిస్తారు. అలాగే ధర్మస్థలంలో అనేక సామాజిక సేవలు, విద్య, వైద్య సహాయం, పేదలకు అండ జరుగుతాయి. అందుకే దీనిని కేవలం ఆలయం మాత్రమే కాదు, ధర్మస్థలం అని పిలుస్తారనమాట.